జగ్రత్తలో ఏదో చెప్పుడు దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండా జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగ్రమేష్ గారు నేను దాకా చేసి అంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చల్లాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ దగ్గర పిలిచి లేన్లో సార్ నేను పక్కన అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడు పని అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైన్ షాపు వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతాను తీసుకుంటున్నానని చెప్పి జోరు రోజుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను శ్రీ బాగు శ్రద్ధనాథన్ పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు చెప్పండి మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిటు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలజీ ద్వారా చేసి చేసాను సార్ అది ఎప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరు లేని సమయం చూసి దాన్ని గవర్నమెంట్ మీద ప్రొచ్చా నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అని చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందులో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధనల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టవర్ అయితే ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లుగా మేము సర్దుతాము అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా తిరిగినట్టుగా ముందు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తా ఉండే ఎవరో అనుమానం రాకుండా అని చెప్పి అసలు అదేవిధంగా పెరుగుతూ ఉంటుంది ఏ నెల కానీ ఎలా రొక్కరోజు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను టిఫిట్గా సార్ ఇబ్బంది కలిగినట్డిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కలుపుకుంటే ఆఫీస్గా ఉన్నా అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపో అక్కడితో ఉంటూ నేను క్రిట్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బదాలు చేస్తాం మీకు ఎత్తుపరిచేస్తులు ఏమీ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము ఎట్లాగో ఇబ్బందులు పడ్డావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా అయితే నీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అది కొన్ని భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేసేసారు నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ అని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు బయట రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ వాళ్ళ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళని బుక్ సెల్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా ఆడానికి ఏలూరు జిల్లా అదే కులేరు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాట నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్ పరిచయం సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్ కొనుకంజీలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థ మాట్లాడి గవర్నమెంట్ ఇలా తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసి పెద్ద ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికీ అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనాలు అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చిచ్చేద్దాం నువ్వు అక్కడ పాలు తీసుకు పెట్టే సరుకు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను మా ద్వారా సాక్షి టీవీను వాళ్ళందరినీ తీసుకొని వస్తాను ఇక్కడ అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ఆ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించారు సార్ వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నిశ్చయించిన తమ్ముడు ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎగురు ద్వారా ఇట్లా డిపార్ట్మెంట్ కమిటీకి చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ పక్కన గోడంలో బాగా ఉన్న గోడంలో అంత అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఫ్యాన్లు కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి ఫ్యాన్ పెట్టించారు పెట్టారు సార్ ఇంటి ఫ్యాన్ పెట్టించేసి ఇదంతా బాగా జరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది నేను ఒక అవసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు వ్యాటిస్ పెట్టి వేరే వస్తా అన్నారు కూడా అక్కడ తీసుకోలేదు సార్ దీంతోపాటు మా తమ్ముడు కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు చెప్పినట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి లేదు సార్ కలుస్తారని కూడా ఆ ద్వారా కూడా నాకు ఏం జరిగిందని నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్ని చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ గారు సహకరిదాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా మేము నమ్మదక్కగా మేమెందుకు నమ్మాలి ఇది ముందు మీ ఫ్రెండ్ కదా మీ ఆయన టీ రెడ్డి ఆయన అసలు ఈ విషయం తిరిగి తెలియని ఈ సార్ ఆయన ఏం పెద్ద పెద్దిరెడ్డి గారు అంశార్ రెడ్డి గారు పక్కా చేసి ఆకాండీ అకాన్సు చేసి మెదరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ కలవడం మీ ఫ్రెండ్కి రాసిపు మొత్తం మా ఆర్డర్ ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా అది ఓడిపోయినట్టే కదా ఇప్పుడు మళ్ళీ సీట్ రాదు గెలవాడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లాగో అప్పటికే అప్రవాల్ చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు దగ్గర నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా అభివృద్ధి ప్రిఫర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ వాళ్ళు బాగా ప్రజలు చేయడం వల్ల నేను

జయచంద్రరాడు చదువుకున్నప్పుడు సార్ మాకు అర్థం పడిపోయి ఇంజనీరింగ్ విద్యా ఎంబికరేష్ గురువు దగ్గర దానిలో ఎంబికరేష్ చదువుకున్నప్పుడు ఖచ్చితంగా సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఎంజనీర్ ఆ టైంలో మా క్లాస్ ఫ్రెండ్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఇట్లా వర్క్ షాప్లో ప్లాన్ చేశారో ఇక్కడ రమేష్ గారు ఈ విధంగా చేద్దాం వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటాం మాట్లాడు ఇది చేద్దాము మీకు ఉపయోగపడిద్ది ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను చేయడానికి ఎప్పుడైతే ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానో లేదు ఇక నేను ఎట్లాగో ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక